ఓకే.
ఇక్కడ బేసిక్గా మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో 1300 ఎకరాలు chandrababu నాయుడు గారు ఎకరం 16 లక్షలన్నరకి ఇండస్ట్రీస్కి ఇచ్చారు.
హ్మ్.
ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 86 లక్షలకు పెంచారు.
హ్మ్.
అందుకని ఎవరు తీసుకోవట్లా.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే నేను శాసనసభగా ఎన్నిక అవగానే దాన్ని మళ్ళీ 16.5 లక్షల రూపాయలకి ఎలకట్ చేపిస్తా, మూతబడిన అశోక్ లేలాండ్ నేను తెరిపిస్తా.
ఓకే.
ఆ మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో 400 కంపెనీలు కనుక తెస్తే దాదాపు 20,000 మందికి ప్రత్యక్ష ఉపాధి కలుగుతుంది, ఓ 10,000 మందికి పరోక్ష ఉపాధి వస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే.
అట్లాగే వీరపనేనిగూడెం కూడా చిన్న స్ట్రెచ్ ఉంది, దాన్ని అభివృద్ధి చేయొచ్చు.
హ్మ్. ఓకే.
ఎయిర్పోర్ట్ ఎదురులాంటి ఎంఎన్సీ కంపెనీలు తేవచ్చు.
హ్మ్.
ఇట్లా గన్నవరాన్ని డెఫినెట్గా అభివృద్ధి చేస్తా. నేను chandrababu నాయుడు గారు కూడా కుప్పంగానే బాధపడాలి సార్ అని అడిగి చేరినప్పుడు చూస్తానన్నారు.
ఓకే. హ్మ్.
దీన్ని మోడల్ నియోజకవర్గం చేస్తా, కుప్పం మంగళగిరితో పోటాపోటీగా దీన్ని చేస్తా.
గన్నవరం చేస్తారు.
సారాలు కూడా దానికి సహకరిస్తారని 100కి 200% నమ్ముతున్నా.
ఓకే.
సో గన్నవరాన్ని ఎట్టి పరిస్థితుల్లో నెంబర్ 1 స్థానంలో నిలబెడతా.
ఓకే.
కేడీసీసీనే నెంబర్ 1లో పెట్టా.
Okay.
దేశంలో 600 జిల్లాలు ఉంటే ఒక జిల్లా బ్యాంక్ని.
ఓకే.
సో గన్నవరం పెడతా నాకు పెద్ద మ్యాటర్ కాదు. బట్ దానికి sir support, Lokesh Babu support, Pawan Kalyan గారి సపోర్టు ఉంటే అసలు ఇది మ్యాటరే కాదు.
Okay. Okay.
అది ఉంటుందని నేను బలంగా నమ్ముతున్నా.
Okay.
చేస్తానని మాట ఇచ్చారు కాబట్టి చేస్తారు కూడా.
ఓకే.
నా మార్క్ కేడీసీసీ బ్యాంకులో ఎలా చూపించానో గన్నవరం అభివృద్ధిలో కూడా నా పాత్ర, నాకు ఒక పేజీ ఉంటుంది, డెఫినెట్గా ఉంటుందని నమ్ముతాను.
హ్మ్. హ్మ్. ఒక పేజీ ఉంటదంటారు.
ఉండేటట్టే పనిచేస్తానండి. కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం రోజు మచిలీపట్నంలో చెప్పా, ఈ బ్యాంక్ చరిత్రలో నాకు ఒక పేజీ ఉంటుందని. ఈ బ్యాంక్ ఎవడో చేయనంత బాగా చేశాను.
హ్మ్.
115 ఏళ్ళలో ఎంతోమంది చైర్మన్లు వచ్చారు.
ఓకే.
నేను చైర్మన్ అయినాటికి బ్యాంక్లో భోగరాజు పట్టాభి సీతారాం గారు, ఐదవరు కాళేశ్వర మహానుభావులు ఫౌండర్స్ ఫోటోలే లేవు.
<chuckles>
24 గంటల ఫోటోలు పెట్టమన్నా మహానుభావులని ఎమ్మటే పెట్టారు.
ఆ! పెట్టారు.